చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము Kukatpally constituency Fatehnagar division 118 Malkajgiri parliament వచ్చినాము.
సో చెప్పండి అన్న, ఈటల రాజేందర్ గారు మీకు ఎన్నికల టైంలో ఇచ్చిన అభివృద్ధి హామీలకు సంబంధించి చేసిన అన్ని
ఏదైతే ఎలక్షన్ ముందు ఈటల రాజేందర్ గారు హామీ ఇచ్చినారో ప్రజల్లో గెలిచే ముందు ప్రతి ఒక్క హామీ మెల్లిమెల్లిగా అన్ని నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించి కుదిరితే ఆయన స్వయంగా వచ్చి ఆ ప్రాబ్లం ముందే అధికారులతో మాట్లాడి వెంటనే ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చూస్తున్నారు.
అంటే ఇక్కడ ప్రజలు ఏమంటారు?
ప్రజల్లో చాలా మంచి స్పందన వస్తుందండి. ఈటల రాజేందర్ గెలిపించిన తర్వాత మాకు చాలా పనులు అవుతున్నాయి, సంక్షేమ పథకాలు కానీ మీరు ముందుగా చూసినట్టయితే హైడ్రా వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు బీద వాళ్ళు. హైడ్రా ఆపి చాలా మంచి పని చేశారు, బీద వాళ్ళకి చాలా న్యాయం చేశారని సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
అంటే గతంలో రేవంత్ రెడ్డి కూడా ఎంపీగా ఉన్నారు, అప్పుడు వచ్చి అప్పుడు అట్లనే తిరుగుతున్నారు, లేదా ఈటల రాజేందర్ ఎంపీ అయినాక ఈటల రాజేందర్ ఎక్కువ తిరుగుతున్నారు?
రేవంత్ రెడ్డి గారు ఎంపీ అనే సంగతి ఎప్పుడో మర్చిపోయినామండి, అసలు మాకు గుర్తు కూడా లేదు. ఆయన ఎట్లా గెలిచారో ఏం గెలిచారో అనే సంగతి నిజంగా మాకు తెలియదండి. మమ్మల్ని కాదు, సరే ఒక లీడర్ మమ్మల్ని అడిగితే ఆయన ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనే సంగతి మాకు తెలుసు, కానీ ప్రజలకు వెళ్తే మాత్రం ఆయన ఒక్కసారి కూడా వచ్చింది కాదు. ఎలక్షన్ ముందు ఒకసారి వచ్చినట్టున్నారు, దాని తర్వాత మళ్ళీ కనబడలేదండి మాకు. మా ఫతేనగర్ డివిజన్ మాత్రం ఒక్కసారి కూడా వచ్చింది దాఖలేదు.
లేదా మరి ఈటల రాజేందర్ గారు వస్తున్నారు రెగ్యులర్ గా.
ఈటల రాజేందర్ గారు గెలిచినప్పటి నుండి ప్రతి ప్రోగ్రామ్ లో మీరు పండుగలు చూసుకున్నా కూడా, ఆపదలు చూసుకున్నా కూడా, ఏదైనా పెళ్లిళ్ళు కానీ చిన్న ఓపెనింగ్స్ కానీ ప్రతి ఒక్క దానికి స్పందిస్తున్నారు. ప్రతి ఒక్కరిని మన పార్టీ, ఓన్లీ bjp పార్టీని కాకుండా ప్రతి ఒక్క పార్టీ, ఎందుకంటే ఆయనకి ముందు నుంచి చాలా అవగాహన ఉంది, పట్టు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి స్పందిస్తున్నారు, అన్ని కార్యక్రమాలకు వస్తున్నారు.
సో అధ్యక్ష పదవి రేపు మాపు వస్తుంది. సో ఆ రేస్ లో కూడా చాలా మంది నాయకులు. సో మీరు ఈటల రాజేందర్ అంటే మల్కాజ్గిరి డివిజన్ కి సంబంధించిన మెంబర్ గా మీరు సో ఏం చెప్తారన్న?
తప్పకుండా అండి, ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి వ్యక్తికి, ప్రజల్లో ఉన్న వ్యక్తికి, అన్ని రకాలుగా అవగాహన వ్యక్తికి అధ్యక్ష పదవి ఇస్తే పార్టీ చాలా ముందుకు పోతుంది. కాకపోతే పార్టీ అధ్యక్ష పదవి డిసైడ్ చేసే స్థాయిలో మేము లేము.
సో మీరు చెప్పండి అన్న, ఏం చెప్తారు? సంవత్సరం పాలన ఈటల రాజేందర్ గారు ఎట్లుంది అంటే?
అన్న, ఈ గడిచిన సంవత్సరం ఈటల రాజేందర్ గారు మొదటిసారిగా ఎంపీగా గెలవడం జరిగింది. అది హైదరాబాద్ మా మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి. చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ లో దాదాపుగా 45 డివిజన్లు ఉన్నాయి. నేను మీకు కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను, మీరు కూడా రేపటి రోజు ఒక ఈ మైక్ పెట్టుకొని ఏ డివిజన్ కన్నా వెళ్ళండి, మీరు ఈటల రాజేందర్ చూసారా, మీ దగ్గరకు వచ్చారని అడగండి, రాని డివిజన్ ఉండదని చెప్పి మేము ఛాలెంజ్ చేయగలిగే పరిస్థితులు ఉన్నాం. ఆయన ఈ పాటికి ఒక్కటే ఒక సంవత్సరంలో అన్ని డివిజన్లు ఈ పాటికి తిరిగేశారు. ఆయన ఏదైనా పేరు చెప్తే, ఒక బస్తీ పేరు చెప్తే, ఈ బస్తీ ఇక్కడ ఉంది, నేను వచ్చిన కదా ఆ బస్తీకి, ఆ రోజు ఆ ప్రాబ్లం చెప్పి సాల్వ్ అయిపోయింది కదా, మీరు మళ్ళీ నా దగ్గర రాలేరు అని అడిగే పరిస్థితి మేము చూస్తున్నాం. మేము కార్యకర్తలుగా మేము పాల్గొంటున్న మీటింగ్లలో ఎవరైనా ఒక బస్తీ పేరు చెప్తే ఆయన ఆ బస్తీలో ఉన్న సమస్య చెప్పగలిగే పరిస్థితిలో ఉన్నారు ఒక సంవత్సరం టైంలో. అంటే అర్థం చేసుకోండి ఆయన ఏ విధంగా చొచ్చుకోపోయారు కేవలం ఒకటే ఒక సంవత్సరంలో. అంతకు ముందున్న ఎంపీలు ముగ్గురు ఎంపీలు ఉండొచ్చు ఈ నియోజకవర్గానికి, ఒక్కరు కూడా బస్తీలలో పర్యటించిన దాఖలాలే లేవు. మేము కూడా ఈ పార్లమెంట్ సభ్యులుగా చెప్తున్నాము, ఆ దాఖలాలు లేవు, వాళ్ళు పర్యటించిన దాఖలాలు లేవు. ఈ రోజు ఒకటే సంవత్సరంలో ప్రతి బస్తీ పేరు చెప్పగలిగే నాయకుడు, ఆ బస్తీలో ఉన్న సమస్యలు కూడా చెప్పగలిగే నాయకుడు కేవలం ఈటల రాజేందర్ గారు. ఈ రోజు చాలా సంతృప్తిగా ఉన్నాం మేము. ఎవరైనా పిలిస్తే టక్ మని పలికే నాయకుడు. ఈ రోజు మీరు చేసినా నేను ఫోన్ చేసినా కూడా టక్ మని ఆయనే స్వయంగా సమాధానం చెప్పగలిగే నాయకుడు. ఆయన చాలా అదృష్టం చేసుకున్నది మల్కాజ్గిరి పార్లమెంటు. మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆ సంవత్సరంలో ఆయన పనితీరు పట్ల చాలా సంతోషంగా ఉన్నాం.
అంటే ఆయన చెప్పిన అభివృద్ధి పనులు అంటే అప్పుడు రైల్వేకి సంబంధించి ఆ ఏరియా మల్కాజ్గిరిలో రైల్వేకి సంబంధించి ట్రాక్లకు సంబంధించి పెద్ద సో అవన్నీ కూడా చేస్తా ఉన్నారని చెప్పేసి, సో కంప్లీట్ అవుతాయా లేకుంటే ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు మీరు చూస్తున్నారండి, ఒకటే సంవత్సరం గడిచింది ఇప్పటికే. ఈ సంవత్సరంలో ఎన్నో పనులు జరుగుతున్నాయి. మీరు రైల్వే పనులు అని అంటున్నారు. నేను ఒక చిన్న సమస్య మాత్రం మీ ముందుకు తెస్తాను నేను, ఎందుకంటే మా కళ్ళ ముందు కనబడే వరకు మీకు చెప్తాం, ప్రత్యక్షంగా ఉన్న సమస్య చెప్తాను. మేము మొన్న మా ఫతేనగర్ డివిజన్ లో ఒక railway bridge, railway station, Fatehnagar railway station పక్కనే ఒక బ్రిడ్జ్ పైన మెట్లు కూలి ఇద్దరు కూలీలకి కాళ్ళు విరగడం జరిగింది. అది తెలుసుకున్న వెంటనే ఆయన అక్కడ స్పాట్కి రావడం జరిగింది. రాగానే అక్కడ ఉన్న స్థానిక ప్రజలు రైల్వే స్టేషన్ గేట్ మూసిరు సార్, మాకు లోపలికి వెళ్ళి ఇంతకుముందు పాస్ అయ్యే వాళ్ళము, మాకు లోపలికి వెళ్ళి పోనిస్తలేరు, అందుకే ఆ మెట్లు ఎక్కాల్సి వచ్చింది, ఒకటేసారి పడిపోయినాయి, దెబ్బలు తాకినాయి అంటే ఆ రోజు అక్కడ 3 గంటలు ఆయన స్వయంగా అక్కడ ఉండి రైల్వే అధికారులని, సికింద్రాబాద్ డివిజన్ అధికారుల నుంచి అక్కడ దాకా పిలిపించి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సెంట్రల్ రైల్వే మినిస్టర్ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఆయన పనితీరు ఆ విధంగా ఉంది. ఏదైనా కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, సమస్యల పరిష్కారం కానివ్వండి, మీరు అన్న రైల్వేలో కూడా ఆయన ఇమ్మీడియట్ గా పరిష్కరించే దిశగా పనిచేస్తారు. అది ప్రజలు చూస్తున్నారు.